అది 1970ల చివరి భాగం. కనకమణి అనే ఓ మారుమూల పల్లెటూరు. ఆ ఊరి ప్రజలు శ్రమించడంలో ముందున్నా ఖర్చు పెట్టడంలో మాత్రం చివరి స్థానంలో ఉంటారు. ప్రతి పైసాను పదంతలుగా దాచుకోవాలని తపనతో ఊరి అవసరాలను కూడా పట్టించుకునేవారే కాదు. అందుకే ఆ ఊరికి పిసినారి గ్రామము అనే పేరు స్థిరపడింది. కష్టపడి పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఊరికి సరైన ధాన్యాగారం లేదు. పంట బాగా పండితే సగం ధాన్యం ఎలుకలు, పురుగులు, వర్షం పాలైపోయేది. ఊరి పెద్ద ధనవంతుడైన సుబ్బయ్య అందరికంటే పెద్ద పిసినారి. అతనికి మాధవరావు అనే తెలివైన యువకుడు, సుబ్బయ్య మేనల్లుడు ఉన్నాడు. మాధవరావు పట్టణంలో చదువుకుని వచ్చాడు. అతను పిసినారితనాన్ని కాదు, పొదుపును ప్రోత్సహించాలి అని నమ్మేవాడు. ఊరి నష్టాన్ని చూసి బాధపడి ధాన్యాగారం కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సుబ్బయ్య ఇంటి ముందున్న వేప చెట్టు కింద గ్రామ పెద్దలందరూ సమావేశమయ్యారు. లక్ష్మమ్మ ఊరి మధ్యలో ఉన్న ఒక పేద రైతు మెల్లగా, పెద్దలారా, సుబ్బయ్య మావయ్య, ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోవాలి. గతవారం వర్షాల వల్ల నా ధాన్యంలో 10 బస్తాలు తడిసి పురుగులు పట్టేశాయి. ఇట్లా నష్టపోతుంటే ఎట్లా? ప్రతి ఏడాది మనందరం కలిసి నష్టపోతున్నాం కదా. మధ్య వయస్కుడు.
అవును లక్ష్మమ్మ, నిజమే చెప్పావు. నా నష్టం కూడా తక్కువేం కాదు. ఎలుకలు పంటని పాడు చేస్తున్నాయి. పంట పండించడం ఒక కష్టమైతే దాన్ని దాచుకోవడం దానికి మించిన కష్టంగా ఉంది.
సుబ్బయ్య గట్టిగా,
ధాన్యం వృధా అయితే ఇక్కడ గొడవ పడితే ఏమొస్తుంది? మీరంతా దాచుకునే తెలివి లేనివారు. జాగ్రత్తగా ఇంట్లో మట్టి కుండల్లో దాచుకుంటే పోలా?
మావయ్య, ఇంట్లో ఎంత దాచుకుంటాం? ఈసారి ఊర్లో పంట బ్రహ్మాండంగా పండింది. అందరి పంట ఒకేసారి నిల్వ చేయాలంటే ఊరికొక పెద్ద ధాన్యాగారం కావాలి. ఇది మనందరి ఉమ్మడి అవసరం. సుబ్బయ్య ముక్కు ముడుస్తూ,
ఉమ్మడి అవసరమా? దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఇప్పుడే మన దగ్గర పైసా లేదు. గోదాము కట్టాలంటే కలప కావాలి, ఇటుకలు కావాలి, కూలీలు కావాలి. అంత ఖర్చు నేను పెట్టలేను. నా డబ్బు నా చెమటతో సంపాదించింది. సుబ్బయ్య మావయ్య, ధాన్యాగారం కడితే మనమందరం ఒక్కొక్కరు కొంత చందా వేసుకుందాం. మాకొచ్చిన నష్టంలో సగం కూడా ఉండదు ఆ ఖర్చు. చందాలా? చందాలు. నా డబ్బు ఎందుకు వేయాలి? నా ఇల్లు, నా ధాన్యం నేను కాపాడుకోగలను. ఈ ఊర్లో ఎవడైతే సోమరిగా ఉంటాడో, ఎవడైతే సరిగ్గా దాచుకోలేడో వాడే డబ్బు ఇవ్వాలి. నేను కష్టపడే మనిషిని, నాకు అవసరం లేదు.
మావయ్య, ఇదే మాట. ధాన్యాగారం ఊరి నడిబొడ్డున ఉంటుంది. మీ పొలం పంట కూడా అక్కడే కదా నిల్వ చేసుకునేది.
నిల్వ చేసుకుంటే దాని అద్దె నేను ఇచ్చుకోగలను. కానీ నిర్మాణానికి డబ్బు ఎందుకు పెట్టాలి? మీరు కట్టండి, నేను అద్దిస్తాను. అప్పుడెందుకు కట్టలేదు అని బాధపడతాను, అంతే.
గ్రామస్తులందరూ గుసగుసలాడుతారు. సుబ్బయ్య మాటలకు భయపడి ఎవరూ చందా ఇవ్వడానికి ముందుకు రారు. అందరూ తాము కూడా చందా ఇవ్వకుండా తప్పించుకోవడానికని సుబ్బయ్య వాదనే సరైనదని అనుకుంటారు.
అంతలో ఒక రైతు గోవిందుతో మెల్లగా,
సుబ్బయ్య చెప్పింది నిజమే కదా, ఇప్పుడెందుకు డబ్బు పోగొట్టుకోవడం?
ఇంతలో మరో రైతు భార్యతో గుసగుసలాడుతూ,
అవును, సుబ్బయ్య గారు కట్టకపోతే మనమెందుకు కట్టాలి? ఆ డబ్బుతో మా ఆవిడకు కొత్త చీర కొనుక్కోవచ్చు.
మాధవరావు ఇంతసేపు మౌనంగా విన్నాడు. నెమ్మదిగా ముందుకొచ్చాడు.
మావయ్య, పెద్దలందరికీ నమస్కారం. మీరు ధాన్యాగారం అవసరాన్ని కాదనడం లేదు, కేవలం ఖర్చు భయమే కదా? అవును మాధవరావు, నువ్వు తెలివైన వాడివి, ఖర్చు భయమే. ఇప్పుడు నయా పైసా ఇవ్వను. సరే, మీరు ఎవరూ ఇప్పుడే ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టనవసరం లేదు. నేను ఒక కొత్త పద్ధతి చెప్తాను. ఈ పద్ధతిలో మీరెవరూ నష్టపోరు, బదులుగా భవిష్యత్తులో లాభం మాత్రమే పొందుతారు.
చెప్పు నాయనా, నీ తెలివి ఇప్పుడు అవసరం.
నా పద్ధతి త్యాగం కొలమానం అంటారు. ఇది మీరు ఇప్పుడే చేసే ఖర్చు కాదు, మీరు భవిష్యత్తులో దక్కించుకునే భద్రత.
సుబ్బయ్య నవ్వుతూ,
ఏంటో నీ కొత్త సిద్ధాంతం, త్యాగం కొలమానమా? మా దగ్గర ధర్మం లేదు, దానం లేదు, కేవలం పొదుపు మాత్రమే ఉంది. నేను పొదుపునే మాట్లాడుతున్నాను. మావయ్య, ధాన్యాగారం కట్టడానికి 3 ముఖ్యమైన వస్తువులు కావాలి. భూమి, శ్రమ మరియు నిర్మాణ సామాగ్రి, కలప, ఇటుకలు. సుబ్బయ్య మావయ్య, ఊరి మధ్యలో ఖాళీగా ఉన్న పెద్ద స్థలం మీదే కదా, దాని విలువ ఎక్కువే. ధాన్యాగారం కట్టాక ఆ గోదాము ఆ స్థలంపై నీడ పడుతుంది కదా?
సుబ్బయ్య విచిత్రంగా చూస్తూ,
పడుతుంది. అయితే ఆ నీడ పడిన భూమి చుట్టూరా ఆ స్థలం మొత్తం మీరు ఊరికే ఇవ్వండి. ఎందుకంటే ఆ నీడ పడిన భూమిలో మీరు ఏ పంట వేయలేరు, అది ఎలాగో నిరుపయోగం.
సుబ్బయ్య ఆలోచిస్తూ,
నీడపడిన భూమియా? అది నిరుపయోగమే. సరే, ఆ స్థలం ఇస్తాను, కానీ నేను డబ్బు మాత్రం ఇవ్వను.
మాధవరావు గోవిందు వైపు తిరిగి,
గోవింద్ మావయ్య, మీరు మిగిలిన కూలీలందరూ రోజు కూలీకి పనిచేస్తారు కదా, మీరంతా ఈ ధాన్యాగారం కట్టడానికి రోజుకు 4 గంటల చొప్పున పనిచేయండి. కానీ నేను మీకు డబ్బు బదులు మీరు కష్టపడి కాపాడిన ధాన్యంలో ఒక వాటానిప్పిస్తాను. ఈ ఏడాది కాపాడిన ధాన్యంలో 10% మీ కూలీ అవుతుంది. అంటే ఇప్పుడే డబ్బు రాదా? రాదు. గోదాము కట్టి ధాన్యం నిల్వ చేసిన తర్వాత పంట వృధా కాకుండా కాపాడినందుకు ఆ లాభంలో వాటా వస్తుంది. అప్పటి వరకు మీరు ఓపిక పట్టాలి. మీరు నష్టాన్ని తప్పించుకోవడానికి చేసే త్యాగం ఇది.
ఇక మూడవ రైతు వెంటనే మాట్లాడుతూ,
అంటే గోదాము లేకపోతే 10 బస్తాలు పోయేవి, గోదాము కడితే 10 బస్తాలు బతుకుతాయి. అందులో నుండి ఒక బస్తా కూలీకి ఇస్తారన్నమాట. ఇది సరైనదే కదా మాధవరావు? సరిగ్గా చెప్పారు. మీరు చేసే త్యాగం మీ శ్రమను ఇప్పుడే ఉపయోగించి దాని ఫలాన్ని భవిష్యత్తులో పొందడం.
ఇది మంచి లెక్క నాయనా. అప్పుడు ధాన్యాగారం కట్టినందుకు మనందరికీ ఎక్కువ లాభం దొరుకుతుంది. సరే, మేము కూలీ చేయడానికి సిద్ధం. మాధవరావు సుబ్బయ్య వైపు తిరిగి,
మావయ్య, ఇప్పుడు నిర్మాణ సామాగ్రి కావాలి. కలప, ఇటుకలు. దీన్ని ఎవరివ్వాలి?
మళ్ళీ నాకే చెబుతావా? నా దగ్గర ఉన్న ప్రతి ఇటుకకు లెక్క ఉంది. నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఎవరైతే ఎక్కువ సామాగ్రి, ఇటుకలు, కలప ఇస్తారో వారి ధాన్యం నిల్వ చేసుకోవడానికి మొదటి అవకాశం వారికి దక్కుతుంది. ఈ కరువు కాలంలో ముందు నిల్వ చేసుకున్న వారికి రక్షణ ఎక్కువ. ఇప్పుడైతే ఎవరి ధాన్యానికి ఎలుకలు, వర్షం నష్టం చేశాయో తెలియదు.
ఇక నాలుగవ రైతు పెద్ద రైతు.
అంటే నేను ఇప్పుడే కొంత కలప ఇస్తే నా ధాన్యాన్ని మొట్టమొదట గోదాంలో భద్రపరచుకోవచ్చు అన్నమాట. అంటే నా పంట పూర్తిగా సురక్షితం అవుతుంది. అవును, మీరిప్పుడు సామాగ్రి రూపంలో చేసే పెట్టుబడి మీకు భద్రత రూపంలో తిరిగి వస్తుంది. మీ ఆశ ఇప్పుడు ఊరి అవసరాన్ని తీరుస్తుంది.
సుబ్బయ్య తన మనసులో లెక్క వేసుకుని,
నేను ధాన్యం నిల్వ చేసుకోవడానికి మొట్టమొదటి స్థానం దక్కించుకుంటే నాకే లాభం కదా. ఎవరైతే తక్కువ సామాగ్రి ఇస్తారో వాళ్ళు చివరికి నిల్వ చేసుకోవాలి. అప్పటికి గోదాంలో స్థలం లేకపోతే వాళ్ళదే నష్టం. నేనే ముందు ఇద్దాం.
మాధవరావు సుబ్బయ్య ముఖంలో ఆశను చూసి,
మావయ్య, మరి మీ భూమి ఇస్తాను. నా పొలం మీద పడే నీడ స్థలం ఇస్తాను. అలాగే నా దగ్గరున్న పాత ఇటుకలు, కొన్ని పాత కర్రలు ఇస్తాను. దాని బదులు నా ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఊర్లో అందరికన్నా ముందే నాకే అవకాశం ఇవ్వాలి. అలాగే మీ పిసినారి గుణం ఇప్పుడు ఊరికి ఉపయోగపడేలా మారింది. మావయ్య, మీ పిసినారితనం మిమ్మల్ని ముందుకు నడిపింది, కానీ దాన్ని ఉపయోగించింది ధర్మం.
సుబ్బయ్య ఇచ్చిన నిరుపయోగమైన భూమి, అతని ఆశతో ఇచ్చిన సామగ్రి, కూలీల భవిష్యత్తు లాభంపై ఉన్న నమ్మకం వల్ల గోదాము పనులు వెంటనే మొదలయ్యాయి. లక్ష్మమ్మ గోవింద్తో పనిచేస్తూ, గోవిందన్న, మాధవరావు ఎంత తెలివైనవాడు. డబ్బడిగుంటే ఒక్క పైసా రాలేదు. కాని మనసులో ఉన్న ఆశను, భయాన్ని ఉపయోగించి ఊరవసరాన్ని తీర్చాడు.
నిజమే లక్ష్మమ్మ, ఇప్పుడే కూలీ డబ్బు తీసుకుంటే అది ఇవాళ ఖర్చయిపోతుంది. కానీ కాపాడిన పంటలో వాటా ఇస్తే అది మనకు ఏడాది మొత్తం ఉంటుంది. మన తెలివిని శ్రమను సరైన చోట పెడితేనే లాభం.
10 రోజుల్లో ధాన్యాగారం నిర్మాణం పూర్తయింది. సుబ్బయ్య తన ధాన్యాన్ని అత్యంత ఆనందంగా మొట్టమొదట నిల్వ చేసుకున్నాడు. సుబ్బయ్య మాధవరావుతో,
మాధవరావు, నువ్వు చెప్పిన పద్ధతి బాగుందిరా. ఇప్పుడు నా ధాన్యమంతా సురక్షితంగా ఉంది. నా పిసినారితనం ఈ ఊరికి ఉపయోగపడింది.
మాధవరావు నవ్వుతూ,
మావయ్య, పిసినారితనం కాదు, దాన్ని సరిగ్గా పెట్టుబడి పెట్టారు. మీ భూమి నిరుపయోగమే అయినా అది గోదాముకు ఆధారమైంది. మీరు సామాగ్రి ఇచ్చి అందరికంటే ముందు భద్రతను కొనుక్కున్నారు. మీ పొదుపు స్వభావం ఇప్పుడు ఊరి యొక్క భద్రతా నిధిగా మారింది.
మాధవరావు తండ్రి సుబ్బయ్య పక్కన నిలబడి,
సుబ్బయ్య, చూసావా? నువ్వు డబ్బు దాచుకున్నావు, మాధవరావు తెలివిని దాచుకున్నాడు. డబ్బు కంటే తెలివే గొప్పది. తెలివనేది పొదుపుకు సరైన మార్గం చూపిస్తుంది. అవును బావా, ఈ రోజు నాకే కాదు, ఈ ఊర్లో ప్రతి పిసినారికి అర్థమైంది, ఖర్చు చేయని ప్రతి రూపాయి భవిష్యత్తులో నష్టానికి మూలమవుతుందని. మాధవరావు, నీ తెలివికి ధన్యవాదాలు. ఈ రోజు నుండి ఈ ధాన్యాగారానికి భద్రతా నిధి అని పేరు పెడదాం. ధన్యవాదాలు మావయ్య. ఈ ఊర్లో పిసినారి గుణం పోయి తెలివైన పొదుపు మొదలవ్వాలనే కోరుకుంటున్నాను.
మాధవరావు చూపించిన ఈ తెలివైన పరిష్కారంతో కనకమణి గ్రామ ప్రజలు తాము డబ్బు ఖర్చు పెట్టకుండానే తమ భవిష్యత్తును సురక్షితం చేసుకున్నారు. పిసినారితనం అనేది కేవలం చేతిలో డబ్బు దాచుకోవడం కాదని, భవిష్యత్తు అవసరాల కోసం పెట్టుబడి పెట్టడానికి నిరాకరించడమని వారు గ్రహించారు. సుబ్బయ్య ఆశ, కూలీల నమ్మకం, మాధవరావు తెలివి కలగలిపి ఊరికి శాశ్వతమైన పరిష్కారాన్నిచ్చాయి. ఆ రోజు నుండి కనకమణి గ్రామం తెలివైన పొదుపు పాటించే ఊరిగా మారింది. ఈ కథలోని నీతేంటంటే, నిజమైన తెలివి మరియు పొదుపు అంటే అవసరమైన చోట పెట్టుబడి పెట్టి భవిష్యత్తు నష్టాన్ని నివారించడం. మన స్వార్థపూరిత ఆశలను కూడా సామాజిక అవసరాల వైపు మళ్లించగలిగితే అది అందరికీ మేలు చేస్తుంది. కృష్ణాపురం అనే పల్లెటూరిలో భాస్కర్, కమల అనే దంపతులుండేవారు. భాస్కర్ ఆ ఊరిలో అందరూ మెచ్చుకునే కష్టజీవి. తనకున్న 5 ఎకరాల పొలాన్ని ప్రాణంలా చూసుకునేవాడు. ఉదయం సూర్యుడు పొడవకముందే నాగలి భుజాన వేసుకుని పొలానికి వెళ్తే రాత్రి చుక్కలు పొడిచాకే ఇంటి ముఖం చూసేవాడు. కమల అతని భార్య. చూడ్డానికి లక్ష్మీదేవిలా ఉంటుంది. ఆమె అందానికి ముగ్ధుడై భాస్కర్ ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కాని ఆమె అందం వెనుక ఒక పెద్ద లోపం దాగి ఉంది. అదే బద్ధకం. సోమరితనం ఆమె ఒంట్లో జీర్ణించుకుపోయింది. ఒకరోజు మధ్యాహ్నం భాస్కర్ ఎర్రటి ఎండలో పొలంలో పనిచేసి ఆకలితో నకనకలాడుతూ ఇంటికొచ్చాడు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. రాత్రి తిన్న గిన్నెలు ఇంకా అక్కడే ఉన్నాయి. వాకిలి ఊడవలేదు. కమల అప్పుడే నిద్రలేచి నడుం విరుచుకుంటూ కనిపించింది. భాస్కర్ నీరసంగా,
కమల, ఆకలితో ప్రాణం పోతుంది, కాస్త అన్నం పెట్టవా?
కమల ఆవలిస్తూ, అప్పుడే మధ్యాహ్నం అయిపోయిందా? రాత్రి ఎందుకో సరిగ్గా నిద్ర పట్టలేదండి. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. ఇప్పుడే పొయ్యి వెలిగిస్తాను, కాస్త ఓపిక పట్టండి. భాస్కర్ నీరసంగా,
నిన్నటి చద్దన్నమైనా ఉందా?
అయ్యో, రాత్రి ఆ గిన్నె బయట పెట్టడం మర్చిపోయాను. పిల్లొచ్చి పాడు చేసుంటుంది. భాస్కర్ నిట్టూర్చాడు. ఇంట్లో ఉన్న కాస్త బెల్లం ముక్క తిని చెంబుతో నీళ్లు తాగి మళ్లీ పొలానికి బయలుదేరాడు. ఇది ఒక్కరోజు కథ కాదు, దాదాపు ప్రతిరోజు ఇలాగే ఉండేది. భాస్కర్ ఎంతో ఓపికతో భరించేవాడు. పనిచేసి అలసిపోయుంటుంది, మారుతుందిలే అని తన మనసుకే సర్దు చెప్పుకునేవాడు. ఆమెతో ప్రేమగా చెప్పి చూశాడు, చిన్నగా కోప్పడి చూశాడు. కాని కమల చెవికి ఏమీ ఎక్కేది కాదు.
అయ్యో, ఈ ఒక్కరోజే కదండి, రేపట్నుండి అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి మరుసటి రోజు మళ్ళీ అదే దినచర్యను కొనసాగించేది. ఒకరోజు రంగయ్య పొలంలో భాస్కర్తో,
ఏం బావా, ఈ మధ్య బాగా చిక్కిపోతున్నావు. ఇంటి దగ్గర తిండి సరిగ్గా తినట్లేదా? వదిన ఆరోగ్యం బాగాలేదా?
భాస్కర్ నవ్వుతూ కప్పిపుచ్చుకుంటూ,
అదేం లేదు రంగయ్య, పనెక్కువైంది కదా, అందుకే అలా కనిపిస్తున్నాను. కమల నన్ను బాగానే చూసుకుంటుంది. అలా అయితే సరే, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పు బావా, మనలో మనమే కదా.
స్నేహితుడి దగ్గర కూడా తన భార్య పరువు తీయడం ఇష్టం లేక భాస్కర్ అబద్ధం చెప్పాడు. కాని అతని మనసులో మాత్రం బాధ సుడులు తిరుగుతోంది. ఇంటికెళ్తే ప్రశాంతతుండదు, పొలంలో ఉంటే ఆకలి దంచేస్తుంది. అతని సహనం నశించిపోయే దశకొచ్చింది. ఒక వారం తర్వాత భాస్కర్కు ఉత్తరం వచ్చింది. పక్క ఊరిలో ఉన్న తన అక్క శారద వాళ్ళ భర్తతో కలిసి వస్తున్నట్లు రాసింది. శారద అంటే భాస్కర్కు ఎంతో గౌరవం. ఆమె చాలా పద్ధతి గల మనిషి. ఇల్లంటే అద్దంలా ఉండాలి, వంటంటే అమృతంలా ఉండాలి అని నమ్మే రకం. భాస్కర్ కమల దగ్గరికి పరుగున వెళ్ళాడు.
కమల, కమల, శుభవార్త. రేపుదయం అక్క బావగారు మన ఇంటికొస్తున్నారు.
కమల మంచం మీద నుండి, అవునా, మంచిదే కదా, రానివ్వండిలే. భాస్కర్ ఆందోళనగా,
మంచిదే, కానీ నాదొక మాట విను. అక్కకు శుభ్రం అంటే ప్రాణం. దయచేసి ఈ ఒక్కరోజైనా బద్దకించకు. ఇల్లంతా శుభ్రం చెయ్యి. వాకిట్లో కల్లాపి చల్లి ముగ్గు పెట్టు. నేను సంతకెళ్ళి కూరగాయలు కొత్త బియ్యం తెస్తాను. వాళ్లకు మంచి విందు భోజనం పెట్టాలి. నా పరువు నిలబెట్టు కమలా.
అయ్యో, నా గురించి మీకేం దిగులు, వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయేలా చేస్తాను చూడండి. మీరు నిశ్చింతంగా సంతకు వెళ్ళిరండి. భాస్కర్ ఆమె మాటలు నమ్మి సంతోషంగా సంతకు వెళ్ళాడు. కమల, అబ్బా, ఇంకా చాలా సమయం ఉంది కదా, కాసేపు పడుకుని లేచి చూద్దాంలే అనుకుని మళ్లీ నిద్రలోకి జారుకుంది. అలా సమయం గడిచిపోయింది. భాస్కర్ సంత నుంచి సరుకులతో తిరిగొచ్చేసరికి ఇల్లు ఉదయం ఎలా ఉందో అప్పటికి అలాగే ఉంది. అతనికి కోపం కట్టలు తెంచుకుంది. భాస్కర్ కోపంగా,
ఏమిటిది కమల, ఇంకా ఏ పని మొదలు పెట్టలేదా? వాళ్ళొచ్చే సమయం అవుతుంది. నా పరువు తీయాలని నిర్ణయించుకున్నావా?
కమల కంగారుగా లేస్తూ, అయ్యయ్యో మర్చిపోయానండి, కన్ను కాస్త అంటింది, మీరు కంగారు పడకండి, అరగంటలో అన్నీ సర్దేస్తాను. ఆమె అలా అంటూ ఉండగానే బయట బండి చప్పుడు వినిపించింది. శారద ఆమె భర్త ఇంటి ముందు దిగారు. మురికిగా ఉన్న వాకిలి, చిందరవందరగా ఉన్న ఇల్లు చూసి శారద ముఖం చిన్నబోయింది. భాస్కర్ తలదించుకున్నాడు. శారద తమ్ముణ్ణి చూసి, ఏరా భాస్కర్, ఒంట్లో బాగాలేదా? ఇల్లేంటి ఇలా ఉంది? కమలమ్మ కూడా నీరసంగా కనిపిస్తోంది. భాస్కర్ నసుకుతూ,
అదేం లేదక్కా, కాస్త పని ఒత్తిడిలో.
కమల కల్పించుకుని, అవునక్కా, ఈయనకు రాత్రి నుండి జ్వరంగా ఉంది, అందుకే ఏ పని చేయలేకపోయాను. ఆయన బాగోలేనప్పుడు నాకు ఏ పని మీద మనసు రాదు.
కమల చెప్పిన అబద్ధం విని భాస్కర్కు ఇంకా బాధ కలిగింది. శారద తన తమ్ముణ్ణి ప్రేమగా చూసుకునే భార్య అని అపార్థం చేసుకుంది. ఆమె వెంటనే తానే చీరకట్టు సర్దుకుని ఇల్లంతా శుభ్రం చేసి ఉన్న వాటితోనే వంట చేసి అందరికీ వడ్డించింది. ఆ రోజంతా భాస్కర్ ఎంతో అవమానంగా కుమిలిపోతూ గడిపాడు. వాళ్ళు వెళ్ళిపోయాక భాస్కర్ మొదటిసారి కమలతో పెద్దగా గొడవపడ్డాడు.
సిగ్గులేదా నీకు? నీ బద్ధకం వల్ల నా అక్క ముందు నన్ను జబ్బు మనిషినని చేసి అబద్ధం చెప్తావా? నా పరువు తీసావు. నువ్వు అసలు మారవా? నీకు బాధ్యత అనేది లేదా?
కమల ఏడుస్తూ, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు. మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనుకోలేదు. ఆమె ఏడుపు చూసి భాస్కర్ కరిగిపోయాడు. మళ్లీ క్షమించాడు. కాని ఈ సంఘటన అతని మనసులో ఒక ఘాటులా మిగిలిపోయింది. కొన్ని నెలలు గడిచాయి. కమలలో పెద్దగా మార్పేమీ రాలేదు. ఈసారి పంటలు బాగా పండాయి. భాస్కర్ రాత్రింబవళ్లు కష్టపడి వరి కోయించి ధాన్యాన్ని ఇంటి ముందున్న పెద్ద కళ్ళంలో ఆరబోశాడు. బంగారం లాంటి ధాన్యం రాసులు చూసి మురిసిపోయాడు. ఆ ధాన్యం బాగా ఎండితేనే బస్తాలకు పట్టి అమ్ముకోగలడు. ఒకరోజు ఉదయం భాస్కర్ పట్నం వెళ్లాల్సొచ్చింది. ఉదయాన్నే ఆకాశం కొద్దిగా మబ్బు పట్టి ఉంది.
కమల, నేను అత్యంత అవసరంగా పట్నం వెళ్ళాలి. సాయంత్రానికి తిరిగొస్తాను. ఆకాశం చూసావా? అనుమానంగా ఉంది. ఒకవేళ వానొచ్చే సూచనలు కనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకు. వెంటనే మన కూలీలను పిలిచి ధాన్యం రాసులపై పెద్ద తాటాకు కప్పులను కప్పించు. అవసరమైతే వాళ్ళకి కొంచెం ఎక్కువ కూలీ ఇవ్వు. ఇది మన ఏడాది కష్టం. ఒక్క గింజ కూడా తడవకూడదు. జాగ్రత్త.
కమల విసుగ్గా, అలాగేనండి, నాకేం తెలియదనుకున్నారా? నేను చూసుకుంటానులే, మీరు వెళ్ళిరండి. రోజుకో పని చెప్పడం మీకు అలవాటైపోయింది. భాస్కర్ దన్నం పెడుతూ,
నీకు దండం పెడతాను కమల, ఈ ఒక్క పని మాత్రం మర్చిపోకు. మన భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది.
భాస్కర్ పట్నం వెళ్ళాడు. కమల కాసేపు అటూ ఇటూ తిరిగి, అబ్బా ఇప్పుడేం వానొస్తుందిలే, ఒకవేళ వస్తే అప్పుడు చూద్దాం అనుకుని ఇంట్లోకి వెళ్లి హాయిగా నిద్రపోయింది. మధ్యాహ్నమయ్యేసరికి ఆకాశం నల్లటి మబ్బులతో కమ్ముకుపోయింది. గాలి వేగం పెరిగింది. పక్షులు గూళ్లకు చేరుకుంటున్నాయి. పక్క పొలం రంగయ్య పరుగు పరుగున వచ్చాడు.
వదినా, వదినా, బయటికి రండి. పెద్ద గాలివాన వచ్చేటట్లుంది. ధాన్యమంతా బయటే ఉంది. త్వరగా ఏదైనా చెయ్యాలి.
కమల నిద్రమత్తులో బయటకొచ్చి, ఏంటి రంగయ్య అన్నయ్య అంత కంగారు? వస్తే వస్తుందిలే వాన, కాసేపు పడి వెళ్ళిపోతుంది.
అదేంటి వదినా అలా అంటారు? ఇది చినుకులు పడే వానలా లేదు, కుండపోతలా ఉంది. భాస్కర్ లేడు. మనం త్వరగా కూలీలను పిలిచి ధాన్యం మీద కప్పులు వేద్దాం.
కమల బద్ధకంగా, అయ్యో ఇప్పుడు కూలీల కోసం ఎక్కడికి వెళ్తాం? అంతా వాళ్ళ పనుల్లో ఉంటారు. మీరేం కంగారు పడకండి, ఏం కాదు.
రంగయ్య ఆమె సమాధానానికి నిరాశ చెంది తన పొలంలోని ధాన్యాన్ని కాపాడుకోవడానికని వెళ్లిపోయాడు. కమల మళ్లీ ఇంట్లోకెళ్లి కూర్చుంది. కొద్దిసేపటికే ఉరుములు మెరుపులతో కుండపోత వాన మొదలైంది. గంటసేపు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. కళ్ళం మొత్తం నీటితో నిండిపోయింది. ఆరబోసిన ధాన్యం రాసులన్నీ నీటిలో కొట్టుకుపోయి బురదలో కలిసిపోయాయి. సాయంత్రం భాస్కర్ ఇంటికి తిరిగొచ్చాడు. దూరం నుండే నీటితో నిండిన కళ్ళాన్ని, బురదలో కలిసిపోయిన ధాన్యాన్ని చూశాడు. అతని కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఏడాది పాటు తాను పడిన కష్టం, చిందించిన ప్రతి చెమట బొట్టు ఆ నీటిలో కలిసిపోవడాన్ని చూసి అతని గుండె పగిలింది. అతను నిశ్శబ్దంగా అక్కడే మోకాళ్ల మీద కుప్పకూలిపోయాడు. భాస్కర్ రాకను గమనించిన కమల భయంతో బయటకొచ్చింది. బురదలో కలిసిపోయిన ధాన్యం మధ్యలో నిశ్శబ్దంగా రోదిస్తున్న భర్తను చూసి ఆమెకు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆమె నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళింది. భాస్కర్ ఆమె వైపు చూడకుండానే ఆకాశం వైపు చూస్తూ,
అయిపోయింది కమల, అంతా అయిపోయింది. మన ఏడాది కష్టం గంగలో కలిసిపోయింది. మన ఆశలన్నీ కొట్టుకుపోయాయి. నేను నీకొక్క పని చెప్పాను. నా జీవితంలో నిన్నంతగా బ్రతిమిలాడి ఏ పని చెప్పలేదు. అది కూడా చేయలేకపోయావా?
అతని గొంతులో కోపం లేదు, నిస్సహాయత, తీవ్రమైన బాధ మాత్రమే ఉన్నాయి. ఆ మాటలు కమల గుండెల్లో బాణాల్లా గుచ్చుకున్నాయి. మొదటిసారి తన బద్ధకం ఎంతటి అనర్థానికి దారితీసిందో ఆమెకు పూర్తిగా అర్థమైంది. అది కేవలం ఒక పని కాదు, అది వాళ్ళ జీవితం. తన సోమరితనం తన భర్త కష్టాన్ని, వాళ్ళ భవిష్యత్తును ఎలా నాశనం చేసిందో కళ్ళారా చూసింది. కమల అతని కాళ్ల మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నాదే తప్పు, నా బద్ధకమే మనల్ని ముంచింది. నేను మిమ్మల్ని, మన కుటుంబాన్ని నాశనం చేశాను. నేను పాపిని, దయచేసి నన్ను క్షమించండి. భాస్కర్ కన్నీళ్లతో,
ఇప్పుడు క్షమించి ఏం లాభం కమల? పోయిన పంట తిరిగొస్తుందా? చేసిన అప్పులు ఎలా తీర్చాలి? రేపటి నుండి మనం ఏం తినాలి?
భాస్కర్ మాటలు ఆమెను మరింత కుంగదీశాయి. ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవరూ నిద్రపోలేదు. ఒకరు పడిన కష్టం నీటిపాలైందని, మరొకరు చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు. ఆ రాత్రి కమల తన జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు సూర్యుడు ఇంకా ఉదయించకముందే కమల నిద్రలేచింది. ఇల్లంతా శుభ్రం చేసింది. వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి అందమైన ముగ్గు పెట్టింది. వేడివేడిగా అన్నం వండి తన భర్త కోసం సిద్ధంగా ఉంచింది. భాస్కర్ నిద్రలేచి ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఏమీ మాట్లాడలేదు. కమల తలదించుకుని, ఏవండి, నేను మిమ్మల్ని క్షమించమని అడగను. ఆ అర్హత నాకు లేదు. కాని నాలో మార్పును మీకు చూపిస్తాను. పోయిన దాని గురించి ఏడ్చి లాభం లేదు. మిగిలిన ధాన్యంలో ఏమైనా పనికొస్తాయేమో ఏరుదాం. మళ్ళీ మనం ఇద్దరం కలిసి కష్టపడదాం. ఈసారి నేను మీతో పాటు పొలానికి వస్తాను. మీ కష్టంలో పాలు పంచుకుంటాను. దయచేసి నాకొక్క అవకాశం ఇవ్వండి.
ఆమె కళ్ళల్లోని పశ్చాత్తాపాన్ని, ఆమె మాటల్లోని నిశ్చయాన్ని చూసి భాస్కర్ మనసు కరిగింది. అతను మౌనంగా తల ఊపాడు. ఆ రోజు నుండి కమల పూర్తిగా మారిపోయింది. ఆమె తన బద్ధకాన్ని వదిలిపెట్టింది. భర్తతో పాటు పొలం పనులకు వెళ్లేది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచేది. ఆమెలోని మార్పుని చూసి ఊరి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇద్దరూ కలిసి రెట్టింపు కష్టపడి మెల్లమెల్లగా మళ్లీ తమ జీవితాన్ని చక్కదిద్దుకున్నారు. కమల తన సోమరితనం వల్ల కోల్పోయింది కేవలం ధాన్యం మాత్రమే కాదు, తన భర్త నమ్మకాన్ని కూడా. కాని తన శ్రమతో, మార్పుతో ఆ నమ్మకాన్ని తిరిగి సంపాదించుకుంది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం ఒక వ్యక్తిని, అతని కుటుంబాన్ని నాశనం చేసే ఒక పెద్ద శత్రువు. బాధ్యతను గుర్తెరిగి కష్టపడి పనిచేయడమే నిజమైన సుఖానికి, సంతోషానికి మార్గం. చేసిన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడి తమను తాము మార్చుకున్నప్పుడే మనిషికి నిజమైన విలువ వస్తుంది.